1000 plus faculty, 600 plus PhD, industry-driven skilling. KL, deemed to be university.
Janasena అధినేత pawan kalyan నాలుగో రోజు ప్రచారంలో భాగంగా తనైతే మొదటగా పిఠాపురంలో ఆంధ్ర బాప్టిస్ట్ చర్చికి రావడం జరిగింది. అందులో భాగంగా అక్కడి నుంచి ఆంధ్ర బాప్టిస్ట్ చర్చిలో ప్రార్థన చేసిన అనంతరం ఇలా పొన్నాడ బషీర్ బేబీ తీర్థ ఏదైతే దర్గా ఉందో దర్గాకైతే వెళుతున్న మార్గం అలా మాదాపురం నుంచి ఇలా నాగులపల్లి మార్గం ఏదైతుందో ఇసుకపల్లి మధ్యలో ఉన్నటువంటి ఒక కొబ్బరికాయల వ్యాపారం వద్ద అయితే pawan kalyan ఆగారు. అతను ప్రచారంలో భాగంగా pawan kalyan ఆగి కొబ్బరికాయల వ్యాపారితో సరదాగా ముచ్చరించిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఈ కొబ్బరికాయల వ్యాపారి pawan kalyanతో ఏమని మాట్లాడారు, మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, pawan kalyan గారు 2 రోజుల క్రితం మీ దగ్గరకు వచ్చారు, ఎలా వెళ్తుంటే ప్రచారంలో వెళ్తున్నారు, మీ దగ్గర ఆగి కూర్చున్నారు సడన్గా, ఆయన కారు వెళ్తుండగా చూసారా ఆగారా?
వచ్చారు. కూర్చున్నారు. లేదండి, మామూలు చూసారండి, చూసి ఆగారండి. ఆగితే కొబ్బరికాయ ఇచ్చానండి, కొబ్బరికాయ తాగారండి. తాగిన తర్వాత కూర్చున్నారండి. ఏంటండి బాబులో ఉన్నారు, ఇలా ఉన్నాను బాబు, ఇలా ఉన్నానండి చెప్తే ఓట్ల కోసం వీటి కోసం ఏమి అలాంటివి ఏం అడగలేదండి, ఏం అడగలేదండి.
అడగలేదన్నా?
ఓటు వేయండి, ఇలా చేయండి ఏం అడగలేదండి. ఆయన కూర్చోవడం సంతోషం కదండి, ఆయన రావడమే కొంత మాకు బాగా ఆనందం అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఏంటన్నారండి, ఏంటంటే నువ్వు కుర్చీలో కూర్చోద్దు, నువ్వు కింద కూర్చోతాను నేను, నువ్వు కుర్చీలో కూర్చో అన్నారండి. నేను లేగలేదు, ఇంకా నేను కూర్చున్నాను కుర్చీలోనే, ఆయన కింద పట్టున్నారండి. అదండి ఇలా జరుగుతుందండి.
అంటే ఆయన pawan kalyan అలా వెళ్ళిపోతాడు వస్తున్నారని తెలిసే ముందు మీకు pawan kalyan ఎలాగా?
అయ్యి మనకి వెళ్ళదండి, బళ్ళు వెళ్తున్నాయండి, మామూలుగా వెళ్తున్నాయి కదండి, అవి వెళ్తున్నాయి ఏదో అనుకుంటాం తప్ప.
ఓకే.
తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ గుడికాడ ఉన్నారని మళ్ళీ ఫోన్ చేశారండి. ఫోన్ చేస్తే వస్తున్నారు అనుకుంటే సర్లే వస్తారా అని మనకి ఇక్కడ ఆగరు కదా అనుకున్నానండి. అంతే కదండి, అంతే అంతే షాక్గా ఆగిందండి.
ఊహించిన కన్నా షాక్ షాక్ గురయ్యారు.
ఇలాగ ఉన్నానండి కాయలు కూడా మీరు చూసి ఉంటారు దాంట్లోనే, ఇలాగ ఉన్నానండి.
అవునవును.
అది నుంచి ఆయన రావడం సంతోషం అయిపోయింది అందరికీ, మాకు అంతే చెప్పండి. అలాంటి మహానుభావుడు రావడం మనకు సంతోషమే కదండి. అదండి,
అదే మాట్లాడారు, ఇంకా ఏమైనా మాట్లాడారు అంతేనా? ఇంకేమైనా ఇంకేం మాట్లాడలేదా?
అంతే అండి. మేము ఏం మాట్లాడలేదండి, మామూలుగా మాట్లాడి బాబు ఇలా ఉందండి బాగున్నాను అంతే. అందులోకి మన ఎంపీ గారు ఉన్నారు కదా, ఆయన మన నిలబడుతున్నారు కదండి, ఆయన పేరండి
సంగెల్ల ఉదయ్ శ్రీనివాస్
శ్రీనివాస్ గారు. శ్రీనివాస్ వచ్చారండి. ఆయన వచ్చి ఆయన మా పక్కన చూసుకుని రాసుకో అన్నారండి. చూడు మన పేరు రాసుకో, ఆయన పేరు అన్నారండి. పేరు రాసుకున్నారండి, ఆయన రాసుకున్నారండి.
రాసుకున్నారా?
అదండి.
ఎంతసేపు కొబ్బరి బొండ ఎన్ని కాయలు ఇచ్చావు pawan కళ్యాణ్కి?
ఒక కాయ ఇచ్చానండి ఆయనకి, ఒక కాయ చాలు అన్నారండి.
ఒక కాయ ఇచ్చావా? ఒక కాయ అన్నారా?
ఒక చాలు అన్నారండి.
డబ్బులు ఇచ్చారా కాయకి?
400 ఇచ్చారండి.
400 ఇచ్చారా?
ఆయనండి ఎవరో ఉదయ్ గారు ఇచ్చారండి. వెనకాల గప్పు ఈ బైక్ ఇక్కడ బిడే వెళ్ళిపోయారండి. 400 అన్న సర్లే తీసుకున్నాను నేను, వద్దు వద్దన్నానండి. అలా కదా ఉంచు, దానికి ఏముంది.
అంటే pawan kalyan పిఠాపురంలో పోటీ చేస్తున్నారనే విషయం మీకు తెలుసా?
తెలుసండి, తెలుసండి.
తెలుసా?
అయ్యి చాలా సంతోషం అండి, చాలా సంతోషం అండి.
మరి నెగ్గుతారంట pawan kalyan ఇక్కడ పిఠాపురంలో? గెలుస్తాడా?
మా గెలుద్దాం అనుకుంటున్నామండి.
పర్లేదు, ఇద్దరం కలిసి
అందరూ ఎంతోమంది నెగ్గారు కదండి, మరి ఈయన కూడా ఒక అవకాశం ఇవ్వాలి కదండి, సంతోషం ఉందండి.
అవకాశం ఇవ్వాలంటారా?
అదండి.
అంటే ఇప్పుడు వైసీపీ పక్కన ఓడించేస్తాం ఏదో విధంగా అని అంటున్నారు, నిజంగా ఉంటుందండి?
కదండి, ఇది మామూలుగా రెండు పోటీలు అంతే ఏదో ఒకటి ఎలాగా ఉంటుంది కదండి. అంటే మనకి ఉదాహరణగా ఆయన వస్తే బాగుంటుందని ఉందండి.
వస్తే బాగుంటుంది అనుకుంటున్నారా? అంటే బయట నుంచి ఉండరు, మనకు అందుబాటులో ఉండరు అంటారు మరి.
అందుబాటులో ఉన్నాక అందరూ అంటున్నారటండి, అందరూ అందుబాటులో ఉండలేదు కదండి, ఎవరు అందుబాటులో ఉంటారు కదండి.
అందరూ
మీ ఏళ మామూలుగా మనం ఓట్లు వేసిన తర్వాత అందరూ ఉంటారు, తర్వాత ఉంటారు కదండి.
బండి
అదండి.
ఇప్పుడు అలా కదంటే ఇప్పుడు పక్కనేమో వంగ గీత లోకల్గా ఉన్నాను, గతంలో గెలిచాను, మళ్ళీ మీ నియోజకవర్గ ప్రజల్లో ఉంటాను అంటుంది. మరి పక్కన pawan kalyan మరి ఎలా ఇదవుతారంటారు?
ఒకసారి అవకాశం ఇవ్వాలని అనుకుంటున్నామండి అందరూ అంతే.
అవకాశం ఇవ్వాలంటారంటారా? అంటే రెండు చోట్ల గతంలో పోటీ చేసి ఓడిపోయారు, మరి పిఠాపురంలో గెలుస్తారా?
గెలుస్తారనండి అవకాశం అంటే రెండుసార్లు అక్కడ ఓడిపోయినది మీకు మనకి వెళ్తే మనకు విలువ ఉంటుంది కదండి. మరి ఆయన ఎవరి సొమ్ము తెల్లదు కదండి, మామూలుగా ఉన్నారు.
ఉంటుందంటారా?
ఇప్పుడు ఆయన ఒకసారి వేశారు, దీనివల్ల బతకాలని లేదు కదండి.
ఆయనకి నిజాయితీగా ఉన్నారు.
ఉన్నారు కదండి, దాని గురించి అభిమానం మీద చూద్దాం అనుకుంటున్నాం అంతే.
ఓకే ఓకే, అది చాలా ఆనందంగా మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ కంపల్సరీ కలుస్తారు అనుకుంటారు, కలుస్తారు కదా.
కలుస్తామండి, కలుస్తామండి. అదే.
చూస్తున్నా అదే pawan kalyan అయితే లైట్గా పొన్నాడ వెళ్తుండగా ఉన్నటువంటి నాగులపల్లి గ్రామంలోనే ఇక కొబ్బరికాయల వ్యాపారిని అడగడం జరిగింది. కొబ్బరి వ్యాపారంతో మాట్లాడారు, కొబ్బరి బొండం కూడా ఇచ్చుకుని ఇక్కడ మాట్లాడిన పరిస్థితి అయితే మనం ప్రధానంగా చూస్తాం. pawan kalyan సాదా సీదాగా ఎవరో వస్తున్నారు వెళ్తున్నారు, pawan kalyan వస్తున్నారు అనుకున్నాను, కానీ సడన్గా ఆ కొబ్బరికాయల వ్యాపారికి అయితే pawan kalyan రావడంతో షాక్ గురైన పరిస్థితి. అతను ఆ సమయంలో ఏం మాట్లాడుతున్నారో నాకే అర్థం కాలేదు. కానీ ఒక్కసారి pawan kalyan గెలిపించి తీరాలి, ఎక్కడి నుంచో వచ్చారు కాబట్టి ఆయన చాలా మంచిగా మానవత్వంగా మాట్లాడారు, ఆయన గెలిపించి తీరదాం, ఒకసారి ఇద్దాం అవకాశం అని చెప్పేసి ఈ కొబ్బరికాయల వ్యాపారం అయితే చెప్తున్న పరిస్థితి ప్రధానంగా ఉందని చెప్పాలి. ఆయన ప్రచార శైలి అయితే ఈ విధంగా సడన్గా రావడం, అతనైతే ఎక్కడ ప్రతి చోట కూడా ఆగడం, అందరిని కూడా పరామర్శ మాట్లాడడం, వాళ్ళతో పలకరించి pawan kalyan అయితే ఆ రోజైతే అందరితో కూడా సరదాగా గడిపిన పరిస్థితి ప్రధానంగా ఉంది. ఆ పొన్నాడలో కూడా ఏ విధంగా అతను ప్రసారం చేశారో మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.